Audio Jungle.
రక్తాన్నైనా చిందిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం. మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత.
నిజంగా అనేక పోరాటాలు, అనేక బలిదానాలు, అనేక మరి ఉద్యమాలు చేసినటువంటి సంఘట సంఘటనలు మనకందరూ తెలుసు. మనం ఒకటే ఒకటి నేర్పించాం ప్రజలకంతా, పల్లె పల్లెల్లోన ఉన్నటువంటి మన ప్రజలకంతా ఒకటి నేర్పించాం, రక్తాన్నైనా చిందిస్తాం, ఏబిసిడి సాధిస్తాం. దాని ఫలితమే ఈరోజు ఒక్కరి నిర్ణయం కాదు, ఒక్కరి పోరాటం కాదు. పోరాటాన్ని కృష్ణన్న మొదలు పెట్టాడు. ఆ పోరాటాన్ని ఆయన వెంట చివరి వరకు ముప్పై ఏళ్ల పోరాటంలో కృష్ణన్న వెంట ఉన్నాం. రెండు రాష్ట్రాలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ విడిపోయినప్పుడు కూడా అనేక మంది ఉద్యమకారులు వచ్చారు, ఎంఆర్పిఎస్ భుజాన్ని వేసుకున్నారు, మరి ఈ పోరాటాన్ని కొనసాగించారు. కానీ ముఖ్యమైన భూమిక ప్రారంభించినటువంటి వ్యక్తి మరి కృష్ణమాదిగ గారు. ఈరోజు సోదరులారా, మనం చూస్తా ఉన్నాం, రెండు వేల సంవత్సరంలో చంద్రబాబు గారు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మనకంతా వర్గీకరణ ఫలాలు అనుభవించిన సంగతి మనకందరూ తెలుసు. ఉద్యోగాలు వచ్చేటువంటి కుటుంబాలలో అడిగితే చెప్తారు, మన మాదిగ జాతి ఏ విధంగా రెండు వేల నుంచి రెండు వేల నాలుగు వరకు ఏ విధంగా జరిగిందనేది. తర్వాత ఆనాటి పరిస్థితులను బట్టి రెండు వేల నాలుగు సంవత్సరంలో రాజశేఖర రెడ్డి గారు అధికారంలోకి రావడం, ఆ తర్వాత సుప్రీంకోర్టుకు అనేక మందిని మన సోదరుల్ని పురికొల్పడం, ఆ తర్వాత సుప్రీంకోర్టులో మనకు వ్యతిరేకంగా తీర్పు రావడం జరిగింది. ఆ రోజు నుంచి ఇటు వరకు రెండు వేల నాలుగు నుంచి రెండు రెండు వేల రెండు వేల రెండు వేల సంవత్సరం నుంచి రెండు వేల నాలుగు వరకు మనం అనుభవించాము. ఆనాటి నుంచి ఈనాటి వరకు వర్గీకరణ లేక మన జాతి నిర్వీర్యం స్థితిలోకి వచ్చేసింది. ఈ సందర్భంగా మరి గత మనం చూసాం రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ లో పోయిన ఎలక్షన్ మనం మొన్న ఎలక్షన్ జరిగిన ఎలక్షన్ చూసాం. కృష్ణమాదిగ గారు ఎలక్షన్ కన్నా ముందు మహాసభ హైదరాబాద్ లో పెట్టినప్పుడు దర్దాపుల్లో లక్షలాది మంది హైదరాబాద్ కు మరి వచ్చి ఉద్యమంలో పాల్గొనడం జరిగింది. ఆ ఉద్యమంలో సాక్షాత్తు ఈ దేశ ప్రధాని మంత్రి ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు వచ్చి కృష్ణమాదిగ గారికి హత్తుకొని, కృష్ణ కృష్ణ గారు మీకు ఖచ్చితంగా వర్గీకరణ చేస్తాం, వర్గీకరణ ఇచ్చిన మాట మేము తప్పమని చెప్పి ఆ రోజు ఇచ్చిన మాటకు కట్టుబడి ఆ ఈ రోజు ఏడుగురి ఏడుగురి కమిటీలేసారు. ఆ రోజు ఏడుగురు జడ్జీలను కమిటీస్తే ఆ ఏడుగురు జడ్జీలలో ఈ రోజు తీర్పులో ఆరు మంది ఒకటే దాటిపైకి వచ్చి వర్గీకరణ అంశం న్యాయమైన పోరాటం వీళ్ళది కాబట్టి వర్గీకరణ చేయాలని చెప్పేసి ఈ రోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు తీర్పు రావడం జరిగింది. ఇది చరిత్రాత్మకమైన దినం. ఈ దినాన్ని ప్రతి మాదిగ జాతి అంతా గర్వించేదగిన విషయం. ఐదు వందల అరవై నాలుగు పేజీలు గల ఆ యొక్క తీర్పులో వర్గీకరణని అన్ని రాష్ట్రాలకు, భారతదేశంలో ఉన్నటువంటి మాదిగ జాతికంతా ఒక వర్గీకరణ ఫలాలను ఆయా రాష్ట్రాలే ఆయా రాష్ట్రాలే వర్గీకరణ ఇచ్చేందుకు అవకాశం కల్పించినటువంటి ఘనత మోదీ ప్రభుత్వానికి దక్కుతా ఉంది. ఈ సందర్భంగా వర్గాలతో, ఈ సందర్భంగా పార్టీలతో మనం పక్కన పెడదాం. ఈ రోజు మన ఆంధ్రప్రదేశ్ లో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉండడం మన మాదిగ జాతి యొక్క అదృష్టమని నేను భావిస్తా ఉన్నా. ఎందుకంటే ఆయన ఉన్నప్పుడు వర్గీకరణ అంశాలు, వర్గీకరణ ఫలాలు అనుభవించాం. ఈరోజు అదే ఆయన ఉన్నాడు, రాష్ట్రాలకు పరపతి ఇచ్చింది మరి సుప్రీంకోర్టు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, మనకి నమ్మకం ఉంది. దమ్మున్న నాయకుడు ఒకే ఒక్కడు, మాదిగ జాతి తరఫున నిలబడినటువంటి ఒకే ఒక్కడు చంద్రబాబు నాయుడు గారు అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకు చెప్తానంటే పార్టీలు కాదు ముఖ్యము, మనకు వ్యక్తిత్వం ముఖ్యము. మన మాదిగ జాతిని ఎవరైతే ఎత్తుకుంటారో వాళ్ళే మనకు ముఖ్యము. మన జాతిని ఎవరైతే వద్దనుకుంటారో వాళ్ళు మన వాడు కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. సోదరులు ఒకటి గమనించండి, వర్గీకరణ వర్గీకరణ అంశము మామూలుగా రాలేదు. ఆ రోజు బలిదానంగా కాంగ్రెస్ జాతీయ కాంగ్రెస్.